మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డిల ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పోలంరెడ్డి దినేష్ రెడ్డి మాట్లాడారు. 2019 ఎన్నికల్లో ఓడిపోయిన మూడో రోజే బయటకు వచ్చి వైఎస్ జగన్మోహన్రెడ్డి ప్రభుత్వంపై గలమెత్తి నియోజకవర్గమే కాదు రాష్ట్రం మొత్తం కోవూరు నియోజకవర్గం వైపు చూసిన ఘనత పోలంరెడ్డి శ్రీనివాసులరెడ్డికే దక్కుతుందన్నారు. మొదటి నుంచి చంద్రబాబు, లోకేష్ల దిశానిర్దేశాలకు నేను కట్టుబడే ఉన్నానని గుర్తు చేశారు. రాజకీయాలతో సంబంధం లేకుండా వేమిరెడ్డి దంపతులు ఎన్నో మంచి కార్యక్రమాలు చేశారన్నారు. 2024లో కోవూరు నియోజకవర్గంలో టీడీపీ జెండా రెపరెపలాడడం ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిలను అఖండ మెజారిటీతో గెలిపించుకునే బాధ్యత మన అందరిదని పిలుపునిచ్చారు.
శాంతికి ప్రతీక ఇక్కడ డెల్టా ప్రాంతం, పూర్తి డెల్టా ప్రాంతం, ఎవరు కూడా వివాదాలకి కక్షలకి వెళ్లే ప్రాంతం కాదు. కానీ 2019 తర్వాత పరిస్థితులన్నీ కూడా కోవూరు నియోజకవర్గంలో మారాయి. ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఇక్కడ ఎన్నడూ లేని సంస్కృతిని కోవూరు నియోజకవర్గంలో పెంచి పోషిస్తూ ఈ ప్రాంతాన్ని భయభ్రాంతులకి గురి చేసిన పరిస్థితి మనందరూ కూడా తెలిసిందే. 2019 తర్వాత శాశ్వత ముఖ్యమంత్రిగా కొనసాగుతాడని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రగల్భాలు పలుకుతూ ఆ ముసుగులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు చేసిన అగత్యాలు మనందరూ కూడా తెలిసిన ఆయనమే. మీద గలమెత్తాలంటే అందరూ కూడా భయపడే సమయంలో ఆ రోజున ఓడిపోయిన మూడో రోజే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు చేపడుతున్న అన్ని కార్యక్రమాల నుంచి ఆ రోజు నుంచి కూడా గలమెత్తి కోవూరు నియోజకవర్గమే కాదు రాష్ట్రం కూడా మొత్తం కోవూరు నియోజకవర్గం వైపు చూసేటట్టు చేసిన ఘనత పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి దక్కుతుంది. ఆ తర్వాత మనకు తెలుసు ఎన్ని కార్యక్రమాలు జరిగాయి కోవూరు నియోజకవర్గంలో. ఒక పక్కన గ్రావెల్ మాఫియా, ఇసుక మాఫియా, బెట్టింగ్ క్లబ్లు, కల్తీ మద్యాన్ని గోవా నుంచి తీసుకొచ్చి ఇవాళ ప్రభుత్వ దుకాణాల్లో ప్రసన్న కుమార్ రెడ్డి గారు నిర్వహిస్తుంటే ఎవరైనా అక్కడ మాట్లాడితే వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించే వాళ్ళు, ఎవరైనా వాళ్ళని ఎదిరిస్తే వాళ్ళ ఆస్తుల మీద దాడులు జరిగాయి. ఇలాంటి క్రమంలో ఆ రోజున మన నారా చంద్రబాబు గారు నాకు అవకాశం కల్పించారు. ఇక్కడ ఈ ప్రాంతాన్ని పుట్టిన బిడ్డని నా ప్రాంత ప్రజలకి నేను అండగా నిలబడాలి, ఇక్కడ జరుగుతున్న అక్రమాల మీద గలమెత్తాలి, ప్రాంత ప్రజలకి అన్ని విధాలుగా నేను అండగా నిలబడాలని చెప్పి ఆ రోజున అవకాశంతో మీ అందరి ముందుకు వస్తే మీ అందరూ హక్కున చేర్చుకున్నారు. మీ అందరూ భయపడుతూ నేను ఉంటా మీకు అండగా, నన్ను దాటే మీ అందరి దగ్గర రావాలని చెప్పి ఎప్పుడన్నా కూడా ఏ సహాయం ప్రోత్సహించారు. అందువల్లే ఇవాళ ఈ అభిమానం కేవలం మీలోనే కాదు, మన తెలుగుదేశం పార్టీ కుటుంబం.
కాదు, ఇవాళ కోవూరు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా అంతగా నన్ను అభిమానిస్తున్నారు. ఇవాళ మనం చూస్తున్నాం, మనం చేసిన పోరాటాలు అన్ని కూడా గట్టిగా వైఎస్ఆర్సీపీ పార్టీకి తగిలే గెలుపు చాలా దగ్గరగా వచ్చిన సమయం. కొన్ని పరిణామాల వల్ల నారా చంద్రబాబు గారు కొన్ని డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది. పార్టీకి మొట్టమొదటి నుంచి నన్ను రాజకీయంలో అరంగేట్రం చేసింది నారా చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు. వాళ్ళు ఏ దిశానిర్దేశం చేస్తే దానికి నేను మొట్టమొదటి నుంచి కూడా కట్టుబడి ఉన్నాను. రాజకీయాల్లో తీసుకొచ్చినప్పుడు కానివ్వండి, అలానే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా ప్రకటించినప్పుడు కానివ్వండి, ఇప్పుడు కూడా వాళ్ళు ఏ దిశానిర్దేశం చేస్తే దానికి కట్టుబడి పనిచేస్తానని చెప్పి ఈ రోజున మీ అందరూ కూడా తెలియజేస్తాను. నేను ఏదైతే నాకు మా జాతీయ అధ్యక్షులు తెలుగుదేశం పార్టీ కట్టుబడులు ఏదైతే నాకు ఇచ్చారో దాన్ని నేను కొనసాగిస్తాను. తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గానికి ఎగిరేయడానికి శక్తి వంచన లేకుండా నేను కృషి చేస్తానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మనమందరం కూడా దానికి కట్టుబడి ఉండాలి. ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో కష్ట నష్టాలు ఎదుర్కొన్నాం. మన మీద ఎన్నో అక్రమ కేసులు పెట్టారు, మన ఆస్తుల మీద దాడులు చేశారు, మన మీద ఎన్నో ఎన్నో విధాలుగా మనం ప్రలోభాలు పెట్టారు. కానీ దేనికి కూడా మేము తలవంగలేదు. ఇవాళ వీటన్నిటికీ కేవలం తెలుగుదేశం పార్టీ గెలుపే సమాధానం ఉంటుంది. ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ఆక్రమణకి, మన మీద పెట్టిన అక్రమ కేసులకి, మనం ఎదుర్కొన్న కష్ట నష్టాలకి సమాధానం కేవలం తెలుగుదేశం పార్టీ గెలుపు మాత్రమే అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మన అభ్యర్థులుగా ఇవాళ ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు. అలానే కోవూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా అక్క వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు వచ్చారు. చాలా మంచి దంపతులు, రాజకీయాలతో సంబంధం లేకుండా ఎన్నో మంచి కార్యక్రమాలు, రాజకీయాలతో సంబంధం లేకుండా ఎవరు ఏ ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మాకు సహాయం కావాలంటే ఆ రోజున వాళ్ళు చేయడం జరిగింది. అలాంటి మంచి దంపతులు ఇవాళ మన ఎంపీ అభ్యర్థిగా, మన ఎమ్మెల్యే అభ్యర్థిగా రావడం మనందరూ కూడా మంచి వేళ. ఈ అభ్యర్థుల్ని, దంపతుల్ని, అక్కని ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రశాంత్ అక్కని మనం పంపించాలని చెప్పి మీ అందరూ కూడా నేను ఖచ్చితంగా కోరుతున్నాను. మనం కోవూరు నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. ప్రతి ఇంటికి దాదాపు 125 రోజులు సమస్యలు తెలుసుకోవాలి, ఆ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో నేను రాజకీయాలకు వచ్చింది పదవుల కోసం కాదు. కేవలం నేను పుట్టిన గడ్డ, మా నాన్నగారు ఏ విధంగా అయితే ఈ రాజకీయాలకి నేను పుట్టిన గడ్డకి ఏదైతే సేవ చేయాలనే ఒక లక్ష్యంతో ఏ విధంగా అయితే ఆయన రాజకీయాలకు వచ్చారో ఆయన స్ఫూర్తిగా తీసుకొని నేను కూడా అదే కొనసాగించడానికి నేను రాజకీయాలకు వచ్చాను. నాకు పదవులున్నా లేకపోయినా నాలో ఉన్న పోరాట స్ఫూర్తిని ఎవరు కూడా తీయలేరని చెప్పి.
ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా మీకు ఎన్నడూ ఏ సహాయ సహకారం కావాలన్నా, ఎంత అర్ధరాత్రైనా ఎవరు నాకు నన్ను నా అండ కావాలని చెప్పి కాల్ చేసినా మీ అందరికీ ఎల్ల వేళలా నేను అండగా ఉంటాను. అలానే నియోజకవర్గంలో దాదాపు 75,000 కుటుంబాన్ని మనం సందర్శించడం జరిగింది. వాళ్ళు ఎన్నో సమస్యలు పడుతున్నారు. గ్రామ సమస్యలు ఉన్నాయి, వ్యక్తిగత సమస్యలు ఉన్నాయి, వీధిలో సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా నేను నోట్ డౌన్ చేస్తున్నాను. అక్కని గెలిపించుకొని ఖచ్చితంగా అక్క ఆధ్వర్యంలో ప్రతి ఒక్క నాకు చెప్పిన ప్రతి ఒక్క సమస్య పరిష్కారం కోసం మనమందరం కూడా పనిచేద్దామని చెప్పి ఈ సందర్భంగా కోవూరు నియోజకవర్గ ప్రజానీకానికి అందరూ కూడా కోరుతున్నారు. ఇవాళ తెలుగుదేశం పార్టీ గెలుపు అనివార్యం. మనం గెలిపించుకోవాలి. ఎమ్మెల్యే అభ్యర్థినైనా ఎంపీ అభ్యర్థినైనా ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. ఇవాళ మనం చూసాం, ఒక్క అవకాశం పేరుతో జగన్మోహన్ రెడ్డి గారు మన ముందుకు వస్తే ఆ ముసుగులో ప్రసన్న కుమార్ రెడ్డి గారు కూడా గెలిచిన తర్వాత ఆయన చేస్తున్న పనులన్నీ కూడా మనం అందరం కూడా చూస్తున్నాం. జరిగిన దోపిడీ మనం చూసాం. అలానే ఏ విధంగా అయితే కోవూరు నియోజకవర్గం చేస్తున్నారో ఆయనైతే రాష్ట్రంలో కూడా ఇదే కొనసాగించి ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేస్తూ అక్కడ ఉన్న ఎమ్మెల్యేని ఎంకరేజ్ చేస్తూ కొనసాగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఖచ్చితంగా మనం ఈ బాధ మనకి తొలగాలంటే జగన్మోహన్ రెడ్డిని గద్దె దించి నారా చంద్రబాబు గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. అలానే కోవూరుకి మనం పట్టిన మాఫియా పీడ పోవాలంటే మళ్ళీ మనకు వచ్చే తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి అక్కని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉందని చెప్పి ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కోరుతున్నారు. మనం ఈ మెసేజ్ చాలా గట్టిగా ప్రతి గ్రామానికి చేరవేయాలి, ప్రతి కుటుంబానికి చేరవేయాలి. ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా భరోసా కల్పించండి. అది మీకు ఎప్పుడు ఎటువంటి సమస్య ఉన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, అలానే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు, వాళ్ళతో పాటు నేను కూడా మీకు అందరికీ అండగా ఉంటానని చెప్పి సభ ద్వారా మీ అందరూ కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా మీరు ఎటువంటి అపాలకు వెళ్ళవద్దు. మీకు ఎప్పుడు ఎటువంటి సహాయ సహకారం ఉన్నా ఖచ్చితంగా ఆ దమ్ములు చేయించే బాధ్యత కూడా నేను తీసుకుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.